నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు మండలం మాణిక్యారంలో ఇటీవల డెబ్బై యూరియా బస్తాలకు సంబంధించి డీసీసీబీ డైరెక్టర్ జనగం కోటేశ్వరరావు నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ రైతులకు సంబంధించిన యూరియాపై కొంతమంది నన్ను ఇబ్బందులు పెట్టారని వారిపై న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పీఏసీఎస్ అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు నిర్వహించారని, డీసీసీబీ డైరెక్టర్గా ఎంతో మందికి ఒక్క రూపాయి తీసుకోకుండా సేవలు చేశానని తెలిపారు. రాత్రి వేళలో నా ఇంటి వద్దకు వచ్చి భయభ్రాంతులకు గురి చేసేలా వ్యవహరించారని, యూరియా బస్తాలు పూర్తిగా రైతులు వేనని పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు విచారణ నేపథ్యంలో రెండు రోజుల ఆలస్యంగా ఈ సమావేశం నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు కూపన్లను ప్రదర్శించారు.
మొన్న రెండో తారీఖు రోజు మా
వెనకకు రా అన్న.
మా గ్రామ రైతులు ఇల్లెందు సొసైటీకి వెళ్ళి యూరియా బస్తాలు కొనుక్కోవడం అనేది జరిగింది. వారు మా ఇంటికి వచ్చి ఒక మనిషి లేడు, అయినా దింపుతాం, మాకు కూడా వర్షం వచ్చేటట్టుంది, ఇక్కడ దింపుతామని అంటే నేను వద్దన్నా. అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలోనే వచ్చిన సందర్భంగా నేను వద్దంటున్నా కూడా మా రైతులతోటి అన్న ఏం కాదు దింపండి, ఇప్పుడు మనకు ఏముంది, అందరం మనం ఫ్రెండ్సే కదా, ఇక్కడ దింపండి అని చెప్పి నా భుజం మీద చేసుకుని నన్ను బయటకు తీసుకుంటూ వీళ్ళు ఉండి వీళ్ళతో దింపియడం అనేటటువంటి జరిగింది. తర్వాత ఇప్పుడు మీరు వచ్చిన సంగతి ఏం చెప్పండి అంటే, ఏముందన్న మా వాళ్ళు యాభై వేలకు కూడా ఒప్పుకోరు అని ఇక బేరసారాలకు దిగితే నేను వీళ్ళది ఏందో తెలుసుకుందాం అన్నట్టుగా ఎంత ఇవ్వాలి మీకు, ఏం సంగతి అని అడిగిన. అడిగితే వాళ్ళు ఒప్పుకునేటట్లేరన్న, ముందైతే అవసరం లేదు, మా పని మేము చేసుకుంటాం, మీ పని అంతే, ఎంత పదా పదిహేనా పది అని నేను అన్నా. అన్నప్పుడు కాదన్న వాళ్ళు ఒప్పుకున్నట్లేరు అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే యాభై వేలకు పై చిలుకు ఇస్తే తీసుకునే టైప్లో కనపడ, అసలు నేనెందుకు ఇవ్వాలి వీ అని అని మాట్లాడినాక వీరు ఎవరో ఫోన్ చేసినారు. ఫోన్ చేస్తే పోలీసులు వచ్చారు. నేనన్నా పైసా కూడా ఇయ్యను, మీరేం చేసుకుంటారో చేసుకుని, నాకు సంబంధం లేదు. రైతులు రైతులు ఉన్నారు, రైతులతో వీళ్ళు మాట్లాడారు దింపమని. రైతులు అప్పటికి సీరియస్ అయ్యారు. అయిన అటువంటి క్రమంలో నేను పైసా కూడా ఇయ్య, నాకు అవసరం లేదు, నేను ఎందుకు ఇవ్వాలనేటటువంటిది సీరియస్గా మాట్లాడి నేను ఇయ్యను, ఏం చేసుకుంటాను చేసుకోండి. రైతులకు సంబంధించిన రైతుల రిసిప్ట్లు ఉన్నాయి, రైతులు బాధ్యత కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, నాకు అవసరం లేదు, నేను ఇయ్యనని ఈ లోపల పోలీసులను తీసుకొని వచ్చారు, పట్టించినటువంటి మాట వాస్తవం. ఆ గోడౌన్లో దింపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నైట్ ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఆ టైంలో వర్షం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ఉంది కాబట్టి ఇక్కడ దింపుకుంటామని రిక్వెస్ట్ చేశారు. ఆయన కూడా దింపమని దింపించారు కాబట్టి తెల్లారే తీసుకుపోతామని వాళ్ళు చెప్పారు.
మా రైతులు, మా బంధువులు కూడా అందులోనే ఉన్నారు కాబట్టి మనం దింపించినాం. వాళ్ళ దగ్గర రెసిప్ట్ కూడా ఉన్నాయి. ఇది జరిగినటువంటి విషయం. సరే, నేను ముంచినా ముంచలేదా, నేను పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఇల్లెందు సొసైటీకి నేను ప్రెసిడెంట్ని. ఆ రోజు ఇల్లెందు సొసైటీ యొక్క అవుట్ స్టాండింగ్ పద్దెనిమిది పదిహేను లక్షలు మాత్రమే. నాకు మూడు సంవత్సరాల పీరియడ్లో ఒక కోటి ఇరవై లక్షల సుమారు ఆదాయాన్ని పెంచగలిగిన, అంటే సుమారుగా ఆరు వందలు ఏడు వందల శాతం డెవలప్మెంట్ చేయగలిగినటువంటి వ్యక్తి నేను. అలాగే ఈరోజు ఓన్లీ పురుగుల మందులు, పురుగు మందులు కూడా కాదు, ఓన్లీ ఫర్టిలైజర్ బిజినెస్ మాత్రమే చేస్తున్నది సొసైటీ. నేను ఆ రోజుల్నే పేరు ప్రైస్ షాప్ అంటే చౌక ధరల బియ్యాన్ని మా సొసైటీ ద్వారా అమ్మించిన. అలాగే లేపాక్షి బుక్కులు ఉండేటి, నోట్ బుక్స్, లేపాక్షి బుక్కుల వ్యాపారం చేసిన, క్యాష్ ఇది క్యాష్ కౌంటర్ పెట్టించి వ్యాపారం చేసిన, అట్లా సొసైటీని ఆరు వందల ఏడు వందల శాతానికి పెంచగలిగినటువంటి వ్యక్తిగా నేనున్నా. అప్పటి నుండి నేను సుమారుగా పదిహేను సంవత్సరాలు డైరెక్టర్ కూడా చేస్తున్నా. ఎక్కడైనా ఎవరి దగ్గరనైనా ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా, లంచం తీసుకున్నట్టుగా ప్రూఫ్ చేయగలిగితే ఇక్కడికిక్కడే నేను రాజీనామా పెడతా ఇప్పుడు ఆ డైరెక్టర్ పోస్టుకు. నేను ఈ మందు కట్టలు కొంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు రైతుకి ఇచ్చేటటువంటిది, ముప్పై రూపాయలు ట్రాన్స్పోర్టింగ్ దింపితే పది. ఇక్కడ అమ్మేటటువంటిది నాకు రెండు మొన్న పంతొమ్మిదవ తారీఖు వరకు యూరియా నా దగ్గర స్టాక్ ఉంది. అయితే అవి వాస్తవమైనటువంటి రైతులు ఉన్నారు, రైతులను అడగండి. సొసైటీ నుండి తీసుకొచ్చిన వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఇప్పటికైనా నా దగ్గరకు వచ్చి చేసినటువంటి వాటి మీద లీగల్ గా ప్రొసీడ్ కావాల్సుకున్నా.
రమేష్ మాది ఇదే ఊరు. మేము అయ్యాల అందరం కలిసి, రైతులం కలిసి అందరం కలిసి పోయినాం. పోయి వచ్చారు, రాశారు. రాసినాక చాలా సేపు దాకా కూర్చొని కూర్చొని ఆకలి అవుతుంది. బండి వచ్చిన బండి అయిపోయినాయి ఈరే కట్టలు. ఈరే కట్టలు అయిపోవటమే. ఇంకా మేడం ఆయన అన్నాడు కదా, అన్న చాలా లేట్ అవుతుంది, మేము డ్రైవర్ ఉన్నాడు కదా మా అమ్మటి సారు, మేము అన్ని వచ్చారులు అవుతున్నాయి,
చూసినారా?
వచ్చారులు అయితే ఉన్నాయి, మన కన్నా అయితే ఉన్నాయి, మనం భయపడవసరం లేదు, ఒకరితోనే అవసరం లేదు. ఈ ఓచర్లు పట్టుకొని పోయి మొత్తం మన అన్ని వేసుకొని రా. డెబ్బై కట్టలు వచ్చారు, మొత్తం పద్నాలుగు మంది. మేము రాపిచ్చింది ఒక్కటే బజారు, ఇద్దరు బజారు, అవతల వెనక బజారు, ఈ బజారు. మనకైతే డౌట్ లేదు. అవసరం అయితే గోడలే దింపించుకుందాం. ఒకవేళ వారం పట్టైనా చీకటి పడ్డా కూడా వేసుకొని రా. వేసుకొని వచ్చి మన గోడలే దింపించుకుందాం. దింపించుకొని మన అందరి ఒకేలే చేయండి కూడా. ఇప్పుడు చూసిన అంతే ఉండాలి, చెప్పిన అంతే ఉండాలి. ఏడెనిమిది మంది డాక్టర్లు ఎప్పుడైనా వచ్చినా కూడా ఒకసారి వేసుకొని పోతాం, ఒకటారు మాట్లాడుకొని తీసుకొని పోయి వేసి ఆడే వస్తాం. అందుకనే కొద్దిగా మీ వెనక ముందైనా కూడా తీసుకొని పోండి, తీసుకొని రా, తీసుకొని వచ్చి ఆ గోడలు దింపి కాదంటాలే, గోడలు దింపించి తెల్లారి మనం అందరం కలిసి వల్ల ఒక్కాంచే కదా, ఒక్క ఇంటింటికి దింపాలంటే దింపలేరు. డైరెక్ట్ చేసుకొని పోదాం అని ఆయన ఈడికి వచ్చింది బండి. ఈడికి.
ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు మేము సొసైటీ ఆఫీస్లో మా ఊరికి సంబంధించినటువంటి ఒక పద్నాలుగు మంది, నాతో పాటు ఒక పదమూడు మంది రైతులము అక్కడ పిఎస్సిఎస్ ఆఫీస్లో మందు కట్టలు కొనుగోలు చేసినాము. ఎందుకంటే ముందు మేము పర్చేజ్ చేసేటటువంటి పర్చేజ్ చేయడం కోసం పోయినప్పుడు అవి మధ్యాహ్నం వరకే పిఎస్సిఎస్ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాక్ అయిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని మేము అడగ్గా వాళ్ళు ఆరు గంటల వరకు ఒక వ్యాగన్ అంటే లారీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్పినారు. అయితే మేము ఉదయం నుంచి అక్కడే ఉండడం వల్ల ఆకలి అవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చెప్పి మా స్లిప్పులు మీకు ఇచ్చి వెళ్తాము, వేసి పంపించండి అని మా డ్రైవర్ని అక్కడ పెట్టి పంపించడం జరిగింది జరిగింది అది సాయంత్రం అయింది. తొమ్మిది ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఆ మధ్యలో మా కాడికి వ్యాన్ రావడం జరిగింది. అంతకంటే ముందు నుంచే వాళ్ళు అక్కడ నుంచి ఫాలో వస్తూ ఫాలో అవుతూ వస్తున్నారని మాకు తర్వాత తెలిసింది తెలిసింది ఇక్కడికి వచ్చినాము. ఆ వ్యాగన్ వచ్చి ఇక్కడికి వచ్చింది. మేము తీసుకొచ్చినటువంటి బొలేరో అయితే ఉందో మా దగ్గరికి రాగానే రైతులు అంతమంది లేరు, కొంతమంది ఉన్నారు. ఉన్నటువంటి దాంట్లో ఉన్న కొంతమందిని ఇక్కడ ఒకతనేమో వాళ్ళ అత్తయ్య ఎవరో చనిపోయిందని చెప్పేసి అక్కడికి పోవడం వల్ల ఉన్నటువంటి ఇక్కడ ఆయన ఇక్కడ దింపేసి మిగతా వాళ్ళం అక్కడ దింపుకుందామని, ఎవరి ఇంట్లో వాళ్ళు దింపుకుందామని ఆలోచనలో ఉన్నాం అనమాట. అప్పటికి వర్షం వస్తా ఉంది, కొంతమందికి బయట ప్లేసులు లేక డైరెక్ట్గా అసలైతే మేము ఎప్పుడు పర్చేజ్ చేసినా కానీ చేనులలో వేసుకుంటాం. కాకపోతే ఇంట్లలో వేసుకోవడానికి కొంతమందికి వెసులుబాటు ఉంది, కొంతమందికి వెసులుబాటు లేదు. ఆ కారణంగా వర్షం వచ్చేటటువంటి ఇబ్బంది ఉన్నది కాబట్టి మేము ఉన్నటువంటి రైతులం అందరం కూడా ఒక్కరిద్దరు కాకుండా మిగతా ఉన్నటువంటి రైతులం కూడా ఈయన దగ్గరనే ఖాతాదారులం. సరే మీరైతే ఇక్కడ వేసుకోండి, మేము తెల్లారి మళ్ళీ తీసుకెళ్లిపోతాం, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుందని ఆయన చెప్పినా కూడా ఏదో రిక్వెస్ట్ మీద మేము అక్కడ దింపుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అడిగినాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.